నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కెన్కో షోటోకాన్ కరాటే అసోసియేషన్ ఇండియా విశాఖపట్నం ఆధ్వర్యంలో third state open karate championship 2025 ఎం. అనిల్ మెమోరియల్ ఛాంపియన్షిప్ ఆదివారం తాటిచెట్లపాలెం ఆశీర్వాద కళ్యాణ మండపంలో ఎం సుందరం మాస్టర్ SCNSI ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవి సనీంద్ర, తాతాజీ ఎం అనిల్ తల్లిదండ్రులు ఎం జగన్నాథం, కృష్ణవేణి దంపతులు హాజరయ్యారు.
Thank you very much all parents and students. Thank you very much. అతిథులందరూ కూడా మన చైర్లో కూర్చుని కూర్చున్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశించి ముందుగా ఆయన మనకి వ్యవస్థాపక అధ్యక్షులు తాతాజీ గారిని మాట్లాడుతూ కూర్చున్నాం.
అందరికీ నమస్కారం. ఈ స్పోర్ట్స్ వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. అలాగే ఆహుతులైన తల్లిదండ్రులకు.
అందరికీ నమస్కారం. నా పేరు సోహిని. నేను karate నేర్చుకుంటున్నాను. Karate అంటే మన లైఫ్లో చాలా ముఖ్యమైనది. Karate నేర్చుకోకపోతే మనం అసలు ఎక్కడికి వెళ్ళినా భయం అనేది ఉంటుంది. Karate నేర్చుకుంటే మనం డిఫెన్స్ చేయొచ్చు. మా karate sir M Sundaram sir. Sir నన్ను ఎప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు బాగా మోటివేట్ చేస్తారు. ఎప్పుడు నన్ను డిమోటివేట్ చేయరు. మా స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్, మా స్కూల్లో వసంత మ్యామ్ వస్తారు. వసంత మ్యామ్ ఎప్పుడు మమ్మల్ని సపోర్ట్ చేస్తారు. ఎప్పుడు మమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉంటారు.
అంతే.
ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కెన్కో షోటోకాన్ కరాటే అసోసియేషన్ ఆఫ్ ఆధ్వర్యంలోని ఈరోజు అనిల్ మెమోరియల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఆ కుర్రోడు మా స్టూడెంటు సడన్గా ఆటోమేటిక్గా అనుకోకుండా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. సో అతని పేరు మీద మెమోరియల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. సుమారు విద్యార్థులు 470 మంది పిల్లలు పాల్గొన్నారు. విజయనగరం డిస్టిక్, శ్రీకాకుళం డిస్టిక్, రాజమండ్రి, తణుకు అన్ని 13 డిస్టిక్ల నుంచి అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈరోజు ఈ టోర్నమెంట్ని దిగ్విజయం చేశారు. సో ఈ విద్యార్థులందరికీ కూడా అనేసి భోజనాలు కానీ ఏవైనా సౌకర్యాలు అన్నీ కూడా కల్పిస్తామనేసి కోరుకుంటున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఈ టోర్నమెంట్కి వచ్చి మాకు సపోర్ట్గా చేసి నిర్వహించారు. ఫణీంద్ర గారు, డాల్ఫిన్ ఎలివేటెడ్స్ ఫణీంద్ర గారు కూడా మాకు ఎంతో సాయశక్తిగా కృషి చేశారు. వారికి మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో karate అంటే పిల్లలకి ఆత్మరక్షణ కోసం ప్రతి ఒక్కరి పిల్లలకి ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఎక్కడెళ్ళినా ఆత్మరక్షణ లేదు. నేను దానికోసం ఈ karate ని ప్రతి ఒక్క అమ్మాయిలకు కూడా ఆత్మరక్షణ కోసం karate నేర్పించడం జరుగుతుంది. అబ్బాయిలే కాకుండా అమ్మాయిలైనా సరే వయసుతో సంబంధం లేదు సార్. karate అంటే ప్రతి ఒక్క ఏజ్కి లిమిట్ లేకుండా అందరికీ కూడా నేర్పిస్తూ ఉంటాము. దయచేసి ఇది వయసు సంబంధం లేదు, ఎవరైనా నేర్చుకోవచ్చు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి karate కి ఏంటంటే కొద్దిగా గుర్తింపు లేదు. దయచేసి పెద్దలు, రాజకీయ నాయకులు ఎవరైనా సరే దీనికి సపోర్ట్ చేస్తారనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం, నా పేరు తాజలి. నేను కరాటీలో చేస్తున్నాను. నాకు ముందుగా బ్రౌన్ బెల్ట్ రావడానికి 5 ఇయర్స్ పట్టింది. 5 ఇయర్స్లో ఏంటి నేర్చుకున్నానంటే కతాస్, కుమ్తే. కథ అనేది ఒక సెల్ఫ్ డిఫెన్స్. కుమ్తే అనేది ఒక ఎలాగంటే పాయింట్స్, ఒక అటాక్ చేయడం అన్నమాట. ఇది karate అనేది ఒక స్పోర్ట్స్ కాదు, ఒక self defence attack. Thank you.
సరే, ఇలా ఉండండి ఉండండి, ఒక్క నిమిషం. ఎంతసేపు తీసుకోవాలా? నమస్కారం అండి, నా పేరు ఫణీంద్ర. ఇవాళ ఇక్కడ M Anil memorial cup karate competition జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఈ కార్యక్రమానికి పేరెంట్స్ ఎవరైతే పిల్లల్ని తీసుకొచ్చారో ఆ పేరెంట్స్ అందరికీ ముందుగా నమస్కారం. అలాగే పిల్లలందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు, వాళ్ళు వచ్చి కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా మీ ముందు 2-3 విషయాలు ఉంచదలుచుకున్నాను. మిత్రులారా, ఇవాళ మీకు తెలిసిందే, ఖేలో ఇండియా అంటే భారతదేశం ఎంత ఆడితే అంత మంచిది. ఈ పిల్లలు కనుక ఇలా ఆడుతూ ఉంటే చాలా వచ్చే కాలమాన పరిస్థితుల ప్రకారం నీయుద్ధి అంటే ఏవైతే karate, కుంగ్ఫు ఉన్నాయో ఇవి కంపల్సరీగా మన పిల్లలకి మనం నేర్పితే వాళ్ళలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒక స్వాభిమానం, ఒక ఇండిపెండెన్స్ ఇవన్నీ కూడా వస్తాయి. వాళ్ళు చాలా బాగా జీవితాన్ని వాళ్ళు ఫేస్ చేస్తారని నమ్మకం. మీకు ఈ మధ్యన చాలా చోట్ల వినుంటారు, పిల్లలు అనేక కారణాల వల్ల వాళ్ళు రకరకాల అటెంప్ట్ చేసుకుంటున్నారు, రాంగ్ వేస్లో వెళ్ళిపోతున్నారు, పక్కద్రోవలు పడుతున్నారు. అయితే ఇలాంటి karate, కుంగ్ఫుల్ అలాంటి నియుద్ధులు కనుక మనం పిల్లలకి నేర్పితే వాళ్ళు ఖచ్చితంగా మంచి మార్గంలో ఉంటారని. అలాగే ఇప్పుడు నేను తీసుకొచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే, భారతదేశంలో ఈ నియుద్ధి రకరకాల కల్చర్ కింద ఉంది. కేరళలో, కర్ణాటకలో, భారతదేశంలో అనేక ప్రాంతాల్లో మనం ఈ కల్చర్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి దాన్ని పేరెంట్స్ అందరూ కూడా చాలా ధన్యవాదాలు చెప్తూ రిక్వెస్ట్ చేస్తూ దీన్ని ప్రమోట్ చేయాలి, సపోర్ట్ చేయాలని. అలాగే ప్రభుత్వాలకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి నియుద్ధి karate కుంగ్ఫుల్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. నమస్తే, జై హింద్.